నారాయణపేటలో దీక్షా దివస్ తరలివచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు. దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా సింగారం చౌరస్తా నుండి నారాయణపేట జిల్లా కేంద్రంలోని సత్యనారాయణ చౌరస్తా మీదుగా రిపీట్ సత్యనారాయణ చౌరస్తా మీదుగా జిల్లా పార్టీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ కోటిరెడ్డి, మాజీ శాసనసభ్యులు జిల్లా అధ్యక్షులు ఎస్ రాజేందర్ రెడ్డి, మక్తల్ మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి మరియు జిల్లా ప్రజా ప్రతినిధులు, ఉద్యమకారులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఇది యావత్తు తెలంగాణ ప్రజలకు ఎంతో సుపరిచితమైన రోజన్నారు. కేసీఆర్ వచ్చుడో రిపీట్ కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడు అని గర్జించి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారని చారిత్రాత్మకమైన రోజన్నారు. పద్నాలుగేళ్ల సుదీర్ఘమైన మలిదశ ఉద్యమం సాకారమైన రోజని మాజీ ఎమ్మెల్యేలు అన్నారు. చావును సైతం లెక్క చేయకుండా కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం ఫలితంగా ఎంతో మంది విద్యార్థుల బలిదానాలు కారణంగా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు, మహిళలు, నిరుద్యోగులు, ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు వంట వార్పు, రైలు రోకో, మిలియన్ మార్చ్, సకల జనుల సమ్మె వంటి ఉద్యమాలు చేయడం కారణంగా చేసేది ఏమీ లేక అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో దిగివచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన చేసిందన్నారు. రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేస్తామని అప్పటి టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీలు పొట్టు పెట్టుకుని తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేయడం వల్లనే రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు వందల మంది విద్యార్థులు, ఎంతో మంది ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకోవాల్సి వచ్చిందన్నారు. తొలి దశలో ఎంతో మంది పోరాడినా మలిదశ ఉద్యమం చేపట్టి చావును సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడమే కాకుండా పదేళ్ల పాటు దేశంలోని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపిన కేసీఆర్ యావత్ నాలుగున్నర కోట్ల మంది ప్రజానికానికి తెలుసునని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. అలాంటి మహనీయుడైన కేసీఆర్ గారిని ప్రతినిత్యం నీవు పూజించినా తప్పులేదన్నారు. మళ్ళీ ఒకసారి ఆనాటి ఉద్యమ జ్ఞాపకాలను నెమరు వేసుకోవాలని నెలకొల్పిందన్నారు. ఈ కార్యక్రమంలో మక్తల్, మగనూర్, ఉట్కూర్, కృష్ణ, ధన్వాడ, దామరగిద్ద, మరికల్, కోస్గి మండలాల నుంచి బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మా. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు.